Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి కారణంగా మరోసారి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు రాత్రి పది గంటల నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, మరికొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది అని వాతావరణ శాఖ తెలియచేయడం జరిగింది. మరి తెలంగాణలో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఒక వీడియో చూసి లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది, చాలా మందికి వీడియో వెళ్తుంది. ఫ్రెండ్స్, సంవత్సరాలు గడిచిన వీడియో లైక్ చేయట్లేదు, ప్లీజ్ తప్పకుండా వీడియో చూసి లైక్ చేయండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రాత్రి పది గంటల నుంచి మంచి రేపు ఎల్లుండి వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మోస్తరు వర్షాలు మోస్తరు మోస్తరు వర్షాలు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని ఏపీ వాతావరణ విపత్తుల నిర్వహణ సంస్థ అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలియచేయడం జరిగింది. ఇక ముఖ్యంగా రైతులు అప్రమత్తంగా ఉండాలి అని తెలియచేయడం జరిగింది. ఇక నెల్లూరు, తిరుపతి, అనంతపురం, రాయలసీమ జిల్లాలో ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని, ఇక ఈ జిల్లాల్లోని రైతులు అందరు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం జరిగింది. ఇక రాయలసీమ జిల్లాలు అయితే ఏవైతే ఉన్నాయో అక్కడ రైతులు అయితే అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. ఇక ఈ జిల్లాల్లోని ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి కారణంగా వాతావరణంలో తెలంగాణలో కూడా ఈరోజు రాత్రి పది గంటల నుంచి రెండు రోజుల పాటు అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని వాతావరణ హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలియచేయడం జరిగింది. ఇక ఈ వాతావరణ పరిస్థితుల వల్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా రైతులు జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్.